Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఆంధ్రప్రదేశ్లోని ఆడపడుచులందరూ కూడా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న పథకము ఆడబిడ్డ నిధి పథకము. ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారాగా నెలకి పదిహేను వందల రూపాయలు డైరెక్ట్గా అకౌంట్లోకి వేస్తామని మన కూటమి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగిందండి. ఇప్పుడు మళ్ళీ మనకి న్యూస్లోనైతే కనుక ఈ ఆడబిడ్డ నిధి పథకంకి వెలుగులోకి వచ్చింది మాట అండి. తల్లికి వందనం పథకం అయిపోయింది, అన్నదాత సుఖీభవ అయిపోతుంది. ఇక నెక్స్ట్ వచ్చేది అయితే కనుక ఆడబిడ్డ నిధి పథకము. దానికి సంబంధించిన విధి విధానాలు కానివ్వండి, దానికి అది ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, అలా కాకుండా ఇప్పటికీ ఈ ఆడబిడ్డ నిధికి ఇరవై శాతం మంది అయితే కనుక సెలెక్ట్ చేస్తామని మన ప్రభుత్వం అయితే చెప్తున్నారన్నమాట అండి. ఆ ఇరవై శాతం మంది ఎవరు, అలాగే మిగతా వాళ్ళందరూ కూడా సెలెక్ట్ అవ్వాలంటే కనుక వాళ్ళకి ఏ ఏ అర్హతలు ఉండాలి, ఇంకా పీ ఫోర్ని ఈ ఆడబిడ్డ నిధికి లింక్ చేస్తామని చెప్తున్నారు. అసలు ఈ పీ ఫోర్ అంటే ఏమిటి? ఈ పీ ఫోరే కాకుండా బంగారు కుటుంబాలు, పీ ఫోర్లో ఉన్న బంగారు కుటుంబాలు అందరూ కూడా దీనికి అర్హులే అంటున్నారు. అలాగే మనకి ఈ ఆడబిడ్డ నిధికి అర్హత పొందాలి అంటే కనుక మనకి కావాల్సిన అర్హతల్లోని కొన్ని మార్పులు అయితే చేశారన్నమాట. వాటిని కూడా ఈరోజు మనం ఏంటో డీటెయిల్గా తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel. ఒక లైక్ ఇస్తే చాలా విషయాలు మీ ముందు తీసుకొస్తామండి. అలాగే బెల్ ఐకాన్ కొట్టండి, ఎందుకంటే నెక్స్ట్ ఏంటన్నది నెక్స్ట్ నోటిఫికేషన్ మీకు వస్తుందన్నమాట. ఆడబిడ్డ నిధి పథకం. ఈ ఆడబిడ్డ నిధి పథకం కింద నెల నెల ఆడబిడ్డలందరికీ కూడా పదిహేను వందల రూపాయలు అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు మాట అండి వారి వారి అకౌంట్లో వేస్తామన్నారు. గతంలో అయితే కనుక ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొత్తలో అయితే కనుక ఈ పదిహేను వందల రూపాయలు కాకుండా ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు వేసేయాలని కూడా చాలా రకాలుగా దీనికి సంబంధించిన గ్రౌండ్ వర్క్ జరిగింది. కానీ ఇప్పుడైతే కనుక మళ్ళీ వార్తల్లోకి వస్తుంది ఏంటి అంటే కనుక నెలకి పదిహేను వందల రూపాయలు వేస్తామని చెప్తున్నారు అన్నమాట అండి. అంటే పద్దెనిమిది వేలు కాకుండా నెల నెల వాళ్ళ అకౌంట్లోకి డీబీటీ సిస్టంలో, డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్సాక్షన్ సిస్టంలో వాళ్ళ అకౌంట్లోకి పడిపోతుందన్నమాట అండి, అర్హులైన ఆడపడుచులందరికీ కూడా. అయితే ఈ అర్హత ఎలాగా అంటే కనుక మనకి పంతొమ్మిది సంవత్సరాల నుంచి మనకి యాభై తొమ్మిది సంవత్సరాల లోపున్న ఆడపిల్లలందరూ కూడా అర్హులే. కానీ దీనిలోనేంటంటే మనకి పీ ఫోర్ సర్వే ప్రకారం కొంతమందిని తీస్తారటండి. దీనికి పీ ఫోర్ సర్వేని అయితే కనుక లింక్ చేస్తామని చెప్తున్నారన్నమాట. యాభై తొమ్మిది సంవత్సరాలు అంటే పంతొమ్మిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల లోపున్న ప్రతి ఒక్కరు కూడా ఎలిజిబుల్ అని చాలా మంది అనుకున్నారు. కానీ దీనికి కొన్ని అర్హతలు, కొన్ని విధి విధానాలు అయితే కనుక పెట్టారన్నమాట అండి. అలాగే దీనికి పీ ఫోర్ని కూడా లింక్ చేస్తున్నారన్నమాట. అసలు ఈ పీ ఫోర్ అంటే ఏంటంటే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఈ పీ ఫోర్ సర్వేని మనకి గత నాలుగు నెలల క్రితం అయితే కనుక జరిగింది మాట అండి. ఈ పీ ఫోర్ సర్వే కింద ఇరవై శాతం కుటుంబాలు అయితే కనుక ఈ పీ ఫోర్ కిందకి వస్తాయటండి.
ఈ పీ ఫోర్ కిందకు వచ్చిన ఈ ఇరవై శాతం కుటుంబాలని కూడా బంగారు కుటుంబాలను పిలవడం అయితే జరిగిందన్నమాట అండి. వీళ్ళకి ఎలాంటి కూడా సదుపాయాలు లేకుండా, సొంత ఇల్లు లేకుండా, కరెంటు బిల్లు కూడా వంద యూనిట్ల నుంచి రెండు వందల యూనిట్ల మధ్యలో ఉన్నట్లుగా, అలాగే వాళ్ళకి ఫోర్ వీలర్ కానీ, అలాగే ల్యాండ్ కానీ, సొంత ఇల్లు కానీ, అలాగే గవర్నమెంట్ జాబ్ కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కానీ, అలా ఏ విధమైన అవి లేవు మాట అండి. అలాగ అసలు కరెంటు బిల్లుతో సహా అన్నీ కలిపి సర్వే చేయగా వచ్చిన కుటుంబాలు ఇరవై శాతం. ఈ ఇరవై శాతం కుటుంబాలు ఆల్రెడీ సెలెక్టెడ్ ఆడబిడ్డ నిధి మాట. ఇక మిగతా వాటికి వస్తే కనుక, అంటే మిగతా కుటుంబాలన్నీ వస్తే వాళ్ళకి ఎలా చూస్తారంటే కనుక పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్యలో ఉన్న ఆడపడుచులకి పెళ్ళైన వాళ్ళు మాత్రమే ఈ జాబితాలోకి తీసుకుంటారటండి. పెళ్లి కాని వాళ్ళు ఈ జాబితాలోకి తీసుకోరు. అలాగే రేషన్ కార్డులో ఒక్క ఆడపడుచుకు మాత్రమే వేస్తామని చెప్తున్నారు. ఇది ఎంతవరకు అన్నది నాకు తెలియదండి. ఇప్పటి వరకు వస్తున్న సమాచారాన్ని బట్టి నేను చెప్తున్నాను. ఇందులో ఏ రకమైన మార్పులు చేర్పులు వస్తే మళ్ళీ నేను వీడియో రూపంలో మీ ముందుకు వస్తాను అనమాట అండి. మొదటైతే కనుక ఆడపడుచులు అందరికీ అన్నారు, కానీ ఇప్పుడైతే కనుక సంవత్సరాలు అంటే పంతొమ్మిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు పెళ్ళైన ఆడపడుచులకు మాత్రమే, అలాగే రేషన్ కార్డులో ఒక్కరికి మాత్రమే అని అంటున్నారు అనమాట అండి. ఇది ఎంతవరకు నిజమో మరి చూడాలి. అలాగే మనకి రెండు వందల యూనిట్ల కన్నా కూడా తక్కువ కరెంటు బిల్లు ఉన్నవాళ్ళు మాత్రమే ఈ ఆడబిడ్డ నిధి పథకానికి ఎలిజిబుల్ అవుతారటండి. ఇది మాత్రం కంపల్సరీ అందరూ చూసుకోండి. ఎందుకంటే మనకి మార్చి నుండి జూన్ వరకు కూడా కరెంటు బిల్లు చాలా విపరీతంగా వచ్చాయి. దానివల్లే తల్లికి వందనం పథకానికి చాలామంది సెలెక్ట్ అయ్యి కూడా ఈ ఒక్క కారణం వల్ల వాళ్ళకి డబ్బులు పడలేదు అన్నమాట అండి. అలాగే చాలామంది అంటే అర్హులు ఉన్న వాళ్ళకి కూడా కరెంటు బిల్లు ఎక్కువని వచ్చింది. అలాంటి వాళ్ళందరూ కూడా మళ్ళీ కంప్లైంట్లు ఫైల్ చేశారన్నమాట. సో ఇదే పరిస్థితి మళ్ళీ ఈ ఆడబిడ్డ నిధికి కూడా వచ్చింది. కానీ తల్లికి వందనంకి అయితే కనుక మూడు వందల యూనిట్లు, ఇప్పుడు ఈ ఆడబిడ్డ నిధి పథకానికైతే కనుక రెండు వందల యూనిట్ల కన్నా తక్కువ ఉండాలట, అంటే రెండు వందల యూనిట్ల లోపు ఉండాలట. ఈ ఆడబిడ్డ నిధి పథకం ఇంకా స్టార్ట్ అవ్వలేదు కనుక ఈ మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆడపడుచులందరూ కూడా చూసుకోండి, రెండు వందల యూనిట్ల కన్నా తక్కువ ఉండాలట. సో ఇక మీదట జాగ్రత్త పడండి. అలాగే మీ రేషన్ కార్డులోని ఉన్న సభ్యులు ఎవరికీ కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ పెన్షనర్ అని కానీ ఉండకూడదు. ఒకవేళ మీ రేషన్ కార్డులో లేరు కానీ మీ ప్రజా సాధికార సర్వేలోని మీ మామగారు కానీ అత్తగారు కానీ ఇంకెవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీ అని మీతో మ్యాపింగ్ అయి ఉంటే వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ గవర్నమెంట్ పెన్షనర్స్ కానీ మీ రేషన్ కార్డులో లేకపోవచ్చు, కానీ మీతో పాటు మ్యాపింగ్లో ఉండొచ్చు, మీతో పాటు ప్రజా సాధికార సర్వేలో ఉండొచ్చు. అలా ఉన్నా సరే ఈ పథకానికి ఎలిజిబుల్ కాదు. ఎందుకంటే కనుక ఇప్పుడు తల్లికి వందనం పథకాన్ని ఎగ్జాంపుల్గా తీసుకోండి. ఇలాంటి సమస్య ఉండి చాలా మందికి డబ్బులైతే కనుక పడలేదు అన్నమాట అండి. అలాగే ఫోర్ వీలరు, మీరు వృత్తిరీత్యా ఫోర్ వీలర్ నడుపుకున్న వాళ్ళైతే కనుక పర్వాలేదు మాట అండి, వాళ్ళు ఈ పథకాన్ని ఎగ్జామ్షన్. కానీ మీరు సొంతంగా మీ ఫ్యామిలీలో ఎవరైనా సరే రేషన్ కార్డులో ఉన్న వ్యక్తుల్లో ఎవరికైనా సరే ఫోర్ వీలర్ ఉన్నా సరే ఈ పథకానికి ఎలిజిబుల్ కాదు. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ ఇన్కమ్ ట్యాక్స్ కూడా జీరో ఇన్కమ్ ట్యాక్స్ అని చాలామంది అంటున్నారు. జీరో ఇన్కమ్ ట్యాక్స్ ఉన్నా కూడా దానిని మీరు నిరూపించుకోవాలి. అలాగే ట్వంటీ సిక్స్ ఏఎస్ కానీ ఏదైనా మీరు ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి ఆ జీరో ఉంది మాకు, ఒకప్పుడు ఎప్పుడో చేసేవాళ్ళు ఇప్పుడు మాకు లేదు అని మీరు లెటర్ తెచ్చుకోవాల్సి ఉంటుంది అన్నమాట అండి. అలా ఇన్కమ్ ట్యాక్స్ లేని వాళ్ళు మాత్రమే ఈ పథకానికి ఎలిజిబుల్ అవుతారు. అలాగే మీరు ఏజ్ అంటే ఏజ్ అన్నది పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు అన్నారు కనుక మీకు ఆధార్ కార్డుకి సంబంధించి ఏజ్ని అయితే కనుక చూస్తారన్నమాట అండి. ఆధార్ కార్డులో ఏజ్ ఇదివరకు ఏమైనా మార్చుకున్నా సరే, మార్పులు చేర్పులు చేసినట్లయితే అలాంటి వాళ్ళు కూడా ఈ పథకానికి ఎలిజిబుల్ అవ్వరన్నమాట. ఎందుకంటే మీ ఆధార్ హిస్టరీలోని మీ ఏజ్ అన్నది మీకు ఏంటో తెలిసిపోతుంది కనుక. అలాగే మ్యారేజ్ ఉన్న మహిళలకు మాత్రమే. మరి చాలామందికి ఏంటంటే మ్యారేజ్ అవ్వకుండా ఇంటి దగ్గరే ఉండిపోయిన వాళ్ళు ఉంటారు, అలాగే వితంతువులు ఉంటారు, అలాగే ఇంకా చాలా రకాల కారణాల వల్ల కారణాల వలన మ్యారేజ్ అయ్యి కూడా ఇంట్లో ఉండిపోయిన వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకంటే కనుక మేబీ అలాంటి వాళ్ళందరికీ కూడా ఇవ్వచ్చు మాట అండి. ఎందుకంటే ఇప్పుడు వితంతు అనుకోండి, వాళ్ళకి వితంతు పెన్షన్ వస్తుంది కనుక దీనికి ఎలిజిబుల్ అవుతారా అంటే ఆ రేషన్ కార్డులో ఇంకొకరు ఎవరికైనా ఛాన్స్ ఇవ్వచ్చు మాట అండి. అది నేను అనుకుంటున్నాను, మరి గవర్నమెంట్ ఎంతవరకు అన్నది తెలియదు మాట. అలాగే అంటే ఒక్క పెన్షన్కి సెలెక్ట్ అయిన వాళ్ళు ఇంకొకటి ఇస్తారా అంటే కనుక ఇది ఫిఫ్టీ ఫిఫ్టీ మాట అండి, చూడక్కర్లేదు. ఎందుకంటే ఒకటి సెలెక్ట్ అయిన వాళ్ళు ఇంకో దానికి ఆటోమేటిక్గా ఆల్రెడీ ఉందని లేకపోతే ఏదో సెలెక్టెడ్ అని వచ్చేస్తుంది అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు అంతా కూడా సర్వర్ సిస్టమ్ కదండి. సో అందుకే ఇలాంటి వాళ్ళందరూ కూడా నాకు ఇది ఫుల్గా ఈ వీళ్ళ ముగ్గురు గురించి ఫుల్గా తెలియదు అన్నమాట. అంటే పెళ్ళి అవ్వకుండా తల్లిదండ్రుల తల్లిదండ్రుల దగ్గర ఉండిపోయిన వాళ్ళు, పెళ్ళయి వితంతువులైన వాళ్ళు, అలాగే భర్త చనిపోయిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళకి మరి వస్తుందా అన్నది కూడా నాకు కూడా డౌట్ ఏమాట. దాని గురించి ఏమైనా క్లారిటీ వస్తే కనుక నేను వీడియో రూపంలో మీకు తెలియజేస్తానండి. సో ఇది మాట అండి ముఖ్యంగా చూసేవి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారే ఉండాలి. అలాగే ఆ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరు ఉండాలి. మీకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లేకపోయినా సరే ఇది రాదు. ఇంకా మీరు ఎన్పిసిఐ కూడా చాలా మందికి లేవండి. ఇప్పుడు తల్లికి వందనం వాళ్ళు కొంతమంది చేసుకున్నారు, ఇంకా చాలా మంది చేసుకోవాల్సిన ఉన్న వాళ్ళు ఉన్నారన్నమాట. ఇప్పుడు త్వరగా వెళ్ళి చేసుకోండి. ఇది ప్రతి ఒక్కరూ కూడా మీరు క్యాస్ట్ ఇన్కమ్ అన్నది కొత్తగా పెట్టుకొని రెడీ చేసుకోండి. Already last year before last year పెడితే వాళ్ళకి రీఇష్యూ అన్నది కొత్తగా వచ్చేస్తున్నాయి అన్నమాట. సో ఒకసారి సచివాలయం కానీ లేకపోతే Meeseva సెంటర్స్ కానీ వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. దీని గురించి అయితే ఈ ఆడబిడ్డ నిధి పథకానికి అయితే కనుక ఆన్లైన్లో అప్లై చేసుకునే విధంగా వెబ్సైట్ని కూడా రూపొందిస్తున్నారటండి. వెబ్సైట్కి సంబంధించిన గ్రౌండ్ వర్క్ అయితే జరుగుతుందంటండి. సో ఇది ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఈ ఆడబిడ్డ నిధి పథకానికి మెయిన్ ఎక్కడ అప్లై చేసుకోవచ్చు అంటే కనుక Meeseva సెంటర్లో అప్లై చేసుకునే అవకాశాన్ని అయితే కనుక ఇస్తారటండి. ఈ ఆడబిడ్డ నిధి పథకానికి Meeseva సెంటర్స్కి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. సచివాలయంకి కూడా ఇస్తారు. అలాగే మెయిన్గా అయితే కనుక Meeseva సెంటర్స్కి ఇస్తారటండి. దీన్ని ఆన్లైన్లో అప్లై చేసుకునే విధంగా ఉంటుంది అన్నమాట అండి. ఇది ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలన్నది డేట్ అయితే ఇంకా ఫిక్స్ కాలేదు కానండి. దీనికైతే కనుక సంబంధించిన గ్రౌండ్ వర్క్ అయితే కనుక కంప్లీట్ అయిపోతుంది. సో అర్హులైన ఆడపడుచులందరూ కూడా నేను చెప్పినవన్నీ కూడా రెడీ చేసుకొని ఉంటే కనుక మీకు ఆప్షన్ ఓపెన్ అవగానే, డేట్ అన్నది ఫిక్స్ అవగానే మీకు నేను వీడియో రూపంలో తెలియజేస్తాను అనమాట అండి. సో మెయిన్గా ఏంటంటే క్యాస్ట్ ఇన్కమ్ రెడీ చేసుకోండి, తప్పకుండా చూస్తారనమాట. ఎందుకంటే ఇన్కమ్ అన్నది గ్రామాల్లోనైతే కనుక లక్ష ఇరవై వేలు ఉండాలి సంవత్సరానికి ఆదాయం, పట్టణాల్లో అయితే కనుక లక్ష నలభై నాలుగు వేలు ఉండాలన్నమాట అండి. సో ఇవన్నీ కారణాలు కూడా చూస్తారన్నమాట. ఎందుకంటే మనకి పదిహేను వందల రూపాయలు నెలకి మన అకౌంట్లో పడాలంటే కనుక ఈ పీ ఫోర్ కుటుంబాలు, బంగారు కుటుంబాలు ఇరవై శాతం ఆల్రెడీ సెలెక్టెడ్, వాటితో పాటు మనందరం కూడా సెలెక్ట్ అవ్వాలంటే ఇవన్నీ కూడా మనకు ఉన్న వాళ్ళు మాత్రమే సెలెక్ట్ అవుతారన్నమాట అండి. సో దీనికి అప్లై కూడా చేసుకోవాలి. ఈ తల్లికి వందనము, అన్నదాత సుఖీభవలాగా ఇవి డైరెక్ట్గా మనకి డేటా అన్నది రాదన్నమాట అండి. మనంతలో మనం వెళ్ళి సెలెక్ట్ చేసుకోవాలి, మనంతలో మనం వెళ్ళి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకోవాలంటే ఇవన్నీ కూడా మీ దగ్గర ఉండాలన్నమాట. సో మళ్ళీ అప్పుడు వెతుక్కోకండి. అలాగే ఎన్పిసిఐ అసలు మీ బ్యాంక్ అకౌంట్కి మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా చెక్ చేసుకోండి. నా ముందు వీడియో ఉంటుంది. ఎన్పిసిఐని మీరు మీ మొబైల్లో చెక్ చేసుకోండి, అయ్యిందా లేదా, ఏ బ్యాంక్ అయింది. ఇప్పుడు ఆడబిడ్డ నిధి పథకం కదా, మళ్ళీ పోస్ట్ ఆఫీస్లో పదిహేను వందల రూపాయలు పడాలంటే పోస్ట్ ఆఫీస్లోని అకౌంట్ తీయాలేమో అని అందరూ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళిపోకండి. పోస్ట్ ఆఫీస్లో తీసేది ఓన్లీ ఆధార్కి బ్యాంక్కి ఎన్పిసిఐ మాత్రమే చేస్తున్నారు. దానివల్ల ఇప్పుడు తల్లికి వందనం పథకంకి సంబంధించి డబ్బులు అందరివి కూడా లేటెస్ట్గా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ తీసేశారు, దానికే వెళ్ళిపోయమంటండి అందరికీ కూడా. ఇప్పుడు మళ్ళీ తల్లికి వందనం పథకం ఉండాలంటే పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉండాలేమో అనుకొని మళ్ళీ వెళ్ళి అకౌంట్ తీసేయకండి. ఫస్ట్ మీ ఎన్పిసిఐ ఉందో లేదో మీ అకౌంట్కి చెక్ చేసుకోండి, లేకపోతే అప్పుడు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళండి. ఎన్పిసిఐ ఉంటే కనుక అవసరం లేదు. అలాగే మీరు వేరే బ్యాంకుకి ఎన్పిసిఐ అయిపోయి ఇప్పుడు మీరు వాడుతున్న బ్యాంక్ వేరైతే మీరే మార్చుకోవచ్చు ఆన్లైన్లో. అది ఎలాగన్నది నేను వీడియో రూపంలో చేశాను. చాలామంది ఆ వీడియో ఫాలో అయ్యి చాలామంది మార్చుకున్నారు కూడానండి. ఇక మీదట ఎవరైనా ఉంటే కనుక చూసి మార్చుకోండి. దీనికి సంబంధించి ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అని చెక్ చేసుకోవడానికి కూడా వెబ్సైట్ అయితే కనుక రూపొందిస్తున్నారండి. త్వరలో వెబ్సైట్ కూడా వచ్చేస్తుందన్నమాట. మీ ఆధార్ కార్డు కొట్టగానే మీరు అర్హులా కాదా అన్న విషయాన్ని కూడా మీరు తెలుసుకోవచ్చు అన్నమాట అండి, ముందుగానే అన్నమాట. అలాగే ఇది ఆన్లైన్లో అప్లికేషన్ అంటున్నారు. సో ఆన్లైన్లో అప్లై చేయాలంటే మీ దగ్గర డాక్యుమెంట్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉండాలన్నమాట. సో ఇప్పటి నుంచే రెడీ చేసుకోండి అన్నీ కూడా. సో మరి ఇంకేదైనా ఆడబిడ్డ నిధి కోసం కొత్త విషయాలు తెలిస్తే కనుక మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను వీడియో రూపంలో. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ కూడా ఇది పంపించడం మర్చిపోకండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆడపడుచులందరికీ కూడా ఈ విషయం తెలియాలి. ముందుగా అందరూ రెడీ చేసుకోవాలి. పథకం ఇలా పెట్టగానే అలా అప్లై చేసుకునేలా ఉండాలి. అంతేగాని ఇవి లేవు అవి లేవని మీరు కానీ ల్యాక్ చేసి దాన్ని కానీ పెట్టుకున్న ఫస్ట్ ఐటెంలో పెట్టుకున్న వాళ్ళకి మాత్రమే వచ్చేస్తాయండి. ఫస్ట్ ఐటెంలో మిస్ అయ్యారనుకోండి, సెకండ్ ఐటెం నుంచి ఇంకా చాలా చాలా దానిలోని మోడిఫికేషన్స్ వచ్చేస్తాయి అన్నమాట. సో అందుకే రెడీగా ఉండండి. నేను చెప్పినవన్నీ కూడా దగ్గర పెట్టుకొని అవకాశం వచ్చిన వెంటనే అప్లై చేసుకోవాలి. సో డేట్ రాగానే మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను అనమాట. మా లాంటి వాళ్ళని కొంచెం సపోర్ట్ చేయండి. వాట్సాప్ స్టేటస్లో కానీ గ్రూపులో కానీ కొంచెం ఈ వీడియోని లింక్ను షేర్ చేయండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి చూడండి.